హాయ్ అండి అందరికీ. వారాహిదేవి నవరాత్రులు రెండవ రోజు. రెండవ రోజు అయితే నేను మార్కెట్కి వెళ్ళి పూలు, లిల్లీ పూలు తీసుకొని వచ్చి మాలలాగా ఇట్లయితే రెడీ చేసిన. ఇట్లా చేస్తే బాగుంటుంది చూడడానికి అని చెప్పి అయితే నేను రెడీ చేసిన. మా వారు వచ్చేలోపు, అంటే ఆయన వచ్చి స్నానం చేసి రెడీ అయ్యే లోపు అయితే నేను అన్నీ రెడీ చేసేస్తున్నా. ఆయన వచ్చిన తర్వాతనైతే దీపం వెలిగించి పూజ అయితే స్టార్ట్ చేస్తాము. ఖచ్చితంగా మనం పూజ చేసుకోవాలంటే హస్బెండ్, పిల్లలు సపోర్ట్ ఉండాలి. ఎందుకంటే నవరాత్రులు కదా, ఒక్కరోజు అంటే కాదు, నవరాత్రులు కాబట్టి అందరు సపోర్ట్ ఉండాలి. మెయిన్గా నవరాత్రులకి నియమాలు ఏంటంటే కింద పడుకోవాలి, అంటే బెడ్ పైన పడుకోకూడదు, సాత్వికమైన ఆహారమే తినాలి. అట్లనే ఎట్లాంటి చెడు జోలికి కానీ గొడవల జోలికి కానీ అట్లా ఏం వెళ్ళొద్దు. మనసంతా ప్రశాంతంగా నింపుకొని అమ్మవారి ధ్యానంలోనే ఉండాలి. పొద్దున సాయంత్రం అయితే మీకు తోచిన విధంగా పూజ అయితే చేసుకోవాలి. ఇట్లా చేయాలి అట్లే చేయాలనేది ఏం లేదు. మీ దగ్గర ఏది ఉంటే అది పెట్టి అయితే చేసుకోవచ్చు. కండిషన్ అయితే ఏం లేదు పూజ చేసుకోవడానికి, మంత్రాలు చదవడానికి. మీరు ఎంతసేపు అయినా ఆ అమ్మవారి ముందు కూర్చొని ఏమైనా మీ బాధలు కష్టాలు అన్నీ చెప్పుకోవచ్చు. నా నేనైతే హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను, అమ్మవారైతే ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేస్తుంది. మీకు ఒకవేళ చెయ్యాలని ఇంట్రెస్ట్ ఉంటే, సంకల్పించుకుంటే మాత్రం తప్పకుండా పూజ అయితే ఏం అడ్డంకులు లేకుండా జరిగిపోతుంది. ఫస్ట్ మనం సంకల్పించుకోవాలి, నేను ఈ పూజ చేసుకోవాలమ్మా అని చెప్పి మనం గట్టిగా నమ్ముకుంటే అమ్మవారు మనకైతే సపోర్ట్ చేస్తుంది అన్నమాట. ఇక్కడ ఏం చేస్తున్నామంటే ఫస్ట్ ఆచమనం చేసుకోవాలి. ఏ పూజకైనా ముందుకు ఆచమనం చేసుకొని శుద్ధోదక స్నానం అంటే అర్థము, తెచ్చిన నీళ్ళను దేవుని పైన కొంచెం మన పైన కొంచెం అంతా చల్లుకోవాలి. ఎంత మనము శుచిగా ఉన్నా మాటలు ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటాం కాబట్టి పూజకు స్టార్ట్ చేసే ముందు ఒకసారి అయితే నీళ్ళు అయితే అంతటా చిలకరించి అప్పుడైతే మనము దీపం వెలిగించుకొని అయితే ఆచమనం చేసుకోవాలి. మగవారైతే స్వాహ అనుకోవాలి, ఆడవారైతే నమః అనుకోవాలి. కేశవాయ నమః, కేశవాయ స్వాహ, ఇట్లా నామాలు ఉంటాయి. అవి అయితే సెల్ ఫోన్లో కానీ బుక్లో కానీ చూసి చదివేసుకున్న తర్వాత అమ్మవారికి ఇవి గోవిందన్ ఇవి చదువుకున్న తర్వాత మనము నెక్స్ట్ గణపతి పూజ చేసుకుంటాం అన్నట్టు. గణపతి పూజ ఒకసారి క్లుప్తంగా చేసుకున్న తర్వాత ఆ గణపయ్యను ఏ అడ్డంకులు లేకుండా ఈ తొమ్మిది రోజులు మనస్ఫూర్తిగా పూజ చేసుకునేలా ఆశీర్వదించమని అయితే మనం కోరుకోవాలి. మన దగ్గర ఏది ఉంటే అది. నేనైతే పొద్దున సాయంత్రం రెండు పూటల పూజ చేస్తా, కానీ సాయంత్రం మాత్రమే నైవేద్యం పెడతా. స్పెషల్గా ఏదైనా చేసి మార్నింగ్ అయితే ఫ్రూట్స్ను పానకం పెట్టేస్తా. ఈవినింగ్ కూడా పానకం కంపల్సరీ.
ఫ్రూట్స్ అంటే ఎక్కువ మాకు స్వీట్లు ఇంట్లో కానీ ఎవరికైనా పడవు, దగ్గు. మళ్ళీ ఇక చేసి రెడీ చేసి నైవేద్యం పెట్టేంత టైం కూడా ఉండదు. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ చేసుకుంటే మంచిది. ఇక పిల్లలు ఆయన ఆఫీస్కి పోయేసరికి టైం అవుతుంది కాబట్టి మామూలుగా పూజ చేసేసుకొని పండ్లును బెల్లం పానకం అయితే నైవేద్యంగా పెట్టి పూజ అయితే చేసేసుకుంటాను అన్నమాట ఉదయం పూట. సాయంత్రం అయితే అమ్మవారికి ఖచ్చితంగా నైవేద్యం చేసి ధూపం కూడా వేయాలి. ఈ సాంబ్రాణి ముట్టించిన తర్వాత, ఈ సాంబ్రాణి వెలిగించిన తర్వాత మనం అమ్మవారికి గుగ్గిలం కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే అమ్మవారికి ధూపం అంటేనే చాలా ఇష్టం కదా. ఇక్కడైతే ప్రతిరోజు నేను దానిమ్మ గింజలు అయితే నైవేద్యంగా పెడతాను. ప్రసాదంతో పాటు దానిమ్మ గింజలు, బెల్లం పానకము, ఒకటి రెండు ఫ్రూట్స్ ఏవి ఉంటే అవి, ఏవి సాధ్యమైతే అవి. మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటిదంటే బెల్లం పానకము ఖచ్చితంగా. అట్లనే ఎర్రటి దానిమ్మ గింజలును కందగడ్డ అంటే అమ్మవారికి చాలా ఇష్టము. ఈ మధ్యలో అయితే కందగడ్డ సరిగా దొరకట్లేదు కాబట్టి నేనైతే దానిమ్మ గింజలు అయితే పెట్టేసిన. చూడాలి, ఈ తొమ్మిది రోజులు అయిపోయేలోపు కంద దీపం కూడా పెట్టుకోవాలి అనుకుంటున్నా. మరి అమ్మవారు సపోర్ట్ చేస్తే అయితే ఖచ్చితంగా కంద దీపం కూడా పెడతాను. ఎందుకంటే ఎక్కడ చూసినా బ్లింక్లిట్లా ఎల్ల చూసినా కూడా అవుట్ ఆఫ్ స్టాక్ అని చెప్తుంది కంద అయితే. ఈ నవరాత్రులు అయిపోయేలోపు ఒకసారైనా దొరికితే బాగుండు అని అనుకుంటున్నా. నవరాత్రులు అయితే చాలా సింపుల్గా ఇట్లా చేసేసుకున్నాను అన్నమాట. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకేమన్నా అడగాలనిపిస్తే మాత్రం కామెంట్ చేయండి. ఎందుకు చెప్పట్లేదు ఎక్కువ వివరంగా అంటే ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు చెప్పిన ఛానల్స్లో ఉన్నాయి కదా, అందులో ఏమైనా డౌట్ వస్తే అడుగుతారు. నేనైతే ఈ రకంగా చేసుకున్న పూజ అనేది నేను చూసే చేసుకుంటున్నాను అన్నమాట. అయితే ఈ వారాహి నవరాత్రులు అందరికీ మంచి జరగాలని, అందరి కుటుంబాలలో సంతోషం నిండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటూ హారతి అయితే ఇచ్చేస్తున్నా అమ్మవారికి. మీరు కూడా ఒకసారి హారతి అయితే తీసేసుకోండి. జై వారాహి మాత.